హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు Kakinada kolla market అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకు ఫామ్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట అన్న. ఈ ఫామ్ వచ్చి అయితే అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అని చెప్పున్నారన్న. ఇది వచ్చేసి అయితే మనకి అడ్రస్ విషయానికి వచ్చేస్తే ఫామ్ది. అలాగే ఇది మా ఫామ్ నేమ్ వచ్చేసి అయితే మజాహర్ pets అని చెప్పున్నారన్న. ఫామ్ నేమ్ వచ్చేసి ఇక్కడ ఉన్న పుంజులు అనేవి అయితే మనకి చాలా బాగున్నాయి అనమాట. పుంజులు వచ్చేటప్పటికి అయితే 25 పుంజుల దాకా ఉన్నాయి ఇక్కడ మనకి భారీ సైజులు అనేవి అయితే. అలాగే ప్రైజ్లు అనేవి అయితే మనకి 2000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. 2000 నుంచి 8000 దాకా అంటూ ప్రైజ్లు అంటూ ఉన్నాయి ఇక్కడ మనకి పుంజులు వచ్చేసి. అవి కూడా చూద్దాం, మనకి పుంజులు ఉన్నాయి, అలాగే పెట్టలు కూడా ఉన్నాయన్నమాట మనకి. ఆ పెట్టలు కూడా చూపించుకుంటా పుంజులు కూడా చూపిస్తానన్న మీకు. ప్రైజ్లు అనేవి అయితే ఎలాగున్నాయి, అలాగే పుంజులు కూడా మీరు చూసుకోవచ్చు ఎలాగున్నాయి అనేది అయితే. అలాగే ఏ ఏ పుంజులు అనేవి ఉన్నాయి కూడా మనకి చూద్దామని. ఇప్పుడు వెళ్ళి అయితే మనం ప్రైజ్లు అనేది తెలుసుకుందాం, అలాగే దాని జాతి కూడా తెలుసుకుందాం అన్న. ఇప్పుడు వెళ్ళి
హాయ్ ఫ్రెండ్స్, మన అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అయినా బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్ ఉంది. రైల్వే స్టేషన్ కాడి నుంచి 5-6 కిలోమీటర్ దాకా ఉంటుంది. మన దగ్గర వచ్చేటప్పటికి ప్రతి వారం వారం వచ్చేటప్పటికి ఇలాంటి డబుల్ బాడీ హెవీ సైజ్ పుంజులు అయితే వస్తూ ఉంటాయి. ప్రతి వారం వారం ఆదివారం ఆదివారం అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మనం ప్రతి ఛానల్ అయితే పెడతా ఉంటాం. అని ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. తర్వాత ఈ ఛానల్ వచ్చేటప్పుడు కాకినాడ నా కోళ్ళ మార్కెట్ అన్న ఛానల్ పేరు వచ్చేటప్పటికి ఈ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అంటే అన్ని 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 వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. దీనిలో వచ్చేటప్పుడు కోళ్ళ మార్కెట్ అన్ని వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, చూడండి. ఈరోజు వచ్చేటప్పటికి మన దగ్గర డబుల్ బాడీ హెవీ సెట్ పుంజులు అయితే ఉన్నాయి. అన్ని అయితే చూపిద్దాం, ఒకసారి చూడండి.
దీని డీటెయిల్స్ చెప్పమన్నా కొంచెం.
అన్న ఇది రంగు వచ్చేటప్పుడు కోట్ డ్యాగ్ అన్న, 24 దాకా హైట్ ఉంటుంది, 1.5 సంవత్సరం దాకా వయసు ఉంటుంది, 5.5 నుంచి 6 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. దీని ధర వచ్చేటప్పుడు, దీని ప్రైస్ వచ్చేటప్పటికైనా 8,500 చెప్తున్నా, 8,000 ఫైనల్కి ఇస్తాను.
ప్రైస్ ఎంత పడుతుందన్న మంది ఇది? ఓకే అన్న. ఓకే అన్న, ఈ పుంజు గురించి డీటెయిల్స్ చెప్పా.
అన్న ఇది వచ్చేటప్పటికి కాకి డ్యాగ్ వస్తుంది అన్న, కొండాగ అనొచ్చు లేదా కాకి డ్యాగ్ అనొచ్చు అన్న. 21 దాకా హైట్ ఉంటుంది, 16 నెలలు వయసు, 2.5 నుంచి 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న మనకి?
ఇది వచ్చేటప్పటికి 3,500 చెప్తున్నా, 3,000 ఫైనల్కి ఇస్తాను.
ఓకే ఓకే అన్న, దీనికోసం డీటెయిల్స్ చెప్పా.
అన్న ఇది అబ్రాస్లోకి వస్తుంది. రంగు వచ్చేటప్పటికి 22 దాకా హైట్ ఉంటుంది, 11 నెలలు పట్టా పిల్ల, 2.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న?
3.5 చెప్తున్నాను ఫైనల్గా, 3,500 ఫైనల్.
ఎంతన్నా? 3500 చెప్తున్నారన్న ఫైనల్.
ఫైనల్.
ఓకే అన్న. ఓకే అన్న, దీని గురించి డీటెయిల్స్ చెప్పా.
ఇంకన్నీ పెద్దది ఇచ్చండి అన్న. ఇది రంగు వచ్చేటప్పటికి ఎర్ర కక్కిరన్న, కోడి కక్కిరి కూడా అనొచ్చు. 23 పైన హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న?
అన్న 7,500 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
7.5 ప్రైస్ వచ్చేటప్పటికి 7,000కి అయితే ఫైనల్ అన్న.
7,000 ఫైనల్, 7,000 ఫైనల్ ఇచ్చేస్తాను
ఓకే ఓకే అన్న, ఈ పుంజు డీటెయిల్స్ చెప్పా.
అన్న. ఇది వచ్చేటప్పటికి కాకిన కాకి పెట్టమారన్న, చూడడానికి కాకిలాగా ఉంటుంది, కాకి డాగ పెట్టమారన్న. 23 దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. కాకి డాగ పెట్టమారన్న, రంగు వచ్చేటప్పటికి మంచి సైజ్ అన్న.
ప్రైస్ ఎంతన్నా?
అన్న 7,000 చెప్తున్నా, 6,500 ఫైనల్కి ఇచ్చేస్తున్నా,
7,000 ప్రైస్, 6,500కి ఫైనల్ అన్న ఇంకా.
ఫైనల్కి ఇచ్చేస్తున్నా
ఓకే అన్న. ఓకే అన్న, ఈ పుంజు డీటెయిల్స్ చెప్పా కొంచెం.
అన్న. ఇది వచ్చేటప్పటికి సేతు అన్న, 23 దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న, మంచి ఫినిషింగ్ అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న మనకి?
అన్న ఇది వచ్చేటప్పుడు 7,000 చెప్తున్నా, 6,500 ఫైనల్కి ఇచ్చేస్తున్నా,
7,000 అయితే ప్రైస్ చెప్తున్నారు, అవి 6,500కి అయితే ఫైనల్ అన్న ఇంకా.
ఫైనల్.
ఓకే అన్న. ఓకే అన్న, ఈ పుంజు
సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత?
6,000 చెప్తున్నాను, 6,000కి ఫైనల్కి ఇచ్చేస్తాను.
6000 అయితే ప్రైస్ అనేది చెప్తున్నారన్న.
కక్కిర.
5500కి అయితే ఫైనల్ అని చెప్తున్నారు.
అవును, రంగు వచ్చేటప్పటికి కోడి కక్కిరలోకి వస్తుందన్న.
ఈ రంగు వచ్చి అయితే మనకి కోడి కక్కిరిలోకి వస్తుంది అన్న రంగు వచ్చేసి అయితే.
అవును అవును
ఓకే అన్న. ఓకే అన్న, ఈ పుంజ అయితే మనకి చాలా బాగుంది అన్న. దీని గురించి డీటెయిల్స్ చెప్పా కొంచెం.
అన్న. ఇది వచ్చేటప్పటికి పచ్చకాకి పెట్టమారు అన్న. ఇది 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, నల్ల ముక్కు, నల్ల కళ్ళు, నల్ల కాళ్ళు అన్న. వచ్చేటప్పటికి మంచి డబుల్ బాడీ సైజు, పచ్చకాకి పెట్టమారు అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న మనకి?
7,000 చెప్తున్నాను, 6.5 ఫైనల్కి ఇస్తాను,
7000 అయితే చెప్తున్నారన్న ప్రైస్. 6500కి అయితే ఫైనల్ అని చెప్తున్నారు ఇంకా ప్రైజెస్ అయితే మనకి.
ఫైనల్కి ఇచ్చేస్తాను. అవును
ఓకే అన్న. ఓకే అన్న, ఈ పుంజు కూడా మనం చూడడానికి అయితే బాగుందన్నమాట. దీని డీటెయిల్స్ అయితే అడుగుదాం అన్న.
అన్న రసంగి అన్న.
దీని గురించి చెప్పన్న కొంచెం.
అన్న అది రంగు వచ్చేటప్పుడు రసంగి అన్న, 22 దాకా హైట్ ఉంటుంది, 16 నెలలు వయసు, మంచి వాతావరణం, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది
6.5 వేలు చెప్తున్నాను, 6.
వచ్చేస్తాను. 6500 అయితే చెప్తున్నారు. 6000కి అయితే ఇంకా ఫైనల్ అని చెప్తున్నారు అనమాట అన్న. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే. ఓకే అన్న. ఓకే అన్న, దీని డీటెయిల్స్ గురించి చెప్పవా కొంచెం.
అన్న ఎర్ర నెమిలి పెట్టమారన్న, 23 దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో పైన వెయిట్ ఉంటుంది. ఎర్ర నెమిలి పెట్టమారన్న, 4 కిలో దాకా వెయిట్ వస్తుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
7,000 చెప్తున్నాను, 6.5 ఫైనల్కి ఇస్తాను.
7000 అయితే చెప్తున్నారు అన్న ప్రైస్. వచ్చేటికి అయితే 6500 అయితే ఫైనల్ అన్న ఇంకా.
ఎర్ర నెమిలి పెట్టమారన్న రంగు
ఓకే అన్న, బాగుందన్నమాట. దీని డీటెయిల్స్ పెట్టుకుందాం.
చాలా లైట్గా ఉంటుంది అన్న. 23 దాకా సంవత్సరాల వయసు ఉంటుంది, 3.5 వెయిట్ ఉంటుంది అన్న, మంచి హెవీ బాడీ అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న మనకి?
7,000 చెప్తున్నా, 6,500 ఫైనల్, 6.5 లాక్
ప్రైస్ అయితే మనకి 1000 అయితే ఉన్నారన్న. ఫైనల్ ప్రైస్ వచ్చేసేపటికి అయితే 6500 అయితే చెప్తున్నారన్నమాట ప్రైస్ వచ్చేసి. ఓకే అన్న. ఓకే అన్న, మనం దీని కూడా డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం ఈ పుంజుది కూడా. అన్న దీని డీటెయిల్స్ చెప్పవా
అన్న. అబ్రాస్ మైల్ అన్న రంగు వచ్చేటప్పటికి 22 పైన హైట్ ఉంటుంది అన్న, 9 నుంచి 10 లోపల వయసు ఉంటుంది అన్న, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
అన్న? ప్రైస్ ఎంత పడుతుందన్న మనకి?
అన్న 5.5 వేలు చెప్తున్నాను, 5,000కే ఫైనల్కి ఇచ్చేస్తున్నా
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి 5,500 అయితే చెప్తున్నారనమాట. లాస్ట్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే 5,000 కంటే ఇచ్చేస్తారని చెప్తున్నారన్న అన్న వచ్చేసి అయితే. ఓకే అన్న, thanks. Okay అన్న, ఈ పుంజు కూడా మనం చూడడానికి అయితే బాగుందన్నమాట. దీని డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం. అన్న దీని డీటెయిల్స్ చెప్ప కొంచెం.
అన్న. ఇది వచ్చేటప్పటికి చూడడానికి కాకిలాగా ఉంటుంది అన్న, కాకి డాగ అర్ధ పెట్టమారు, 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, సంవత్సరం లోపల వయసు ఉంటుంది అన్న, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది, నల్ల ముక్కు, నల్ల కన్ను, నల్ల కాళ్ళు అన్న, మంచి డబల్ బాడీ సైజ్ అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న మనకి?
అన్న 7,000 చెప్తున్నా, 6.5 ఫైనల్కి ఇస్తాను
ప్రైస్ వచ్చి అయితే మనకి 7,000 అయితే చెప్తున్నారన్న. 6500కి అయితే లాస్ట్ అండ్ ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు. ఓకే అన్న. ఓకే అన్న, మనకి వీడియోలో అనేది అయితే స్క్రీన్లో అయితే బాగా కనబడుతుంది అన్నమాట ఈ పుంజు అయితే మనకి. దీని డీటెయిల్స్ అయితే అడుగుదాం. అన్న దీని డీటెయిల్స్ చెప్ప కొంచెం.
అన్న. సేతు అన్న, పసింగల్ సేతు అన్న, 23 దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో వెయిట్ ఉంటుంది అన్న, నల్ల కన్ను, పచ్చ ముక్కు, పచ్చ కాళ్ళు అన్న, మంచి డబుల్ బాడీ, వాటం చాలా బాగుంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న?
అన్న 6.5 వేలు చెప్తున్నాను, 6,000కి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకేనా, ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 6,500 అయితే చెప్తున్నారన్న. 6000కి అయితే ఇంకా ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు.
ఓకేనా అయితే.
ఓకేనా
ఓకేనా, ఈ పుంజు గురించి అయితే డీటెయిల్స్ అయితే వెళ్ళి తెలుసుకుందాం మనం ఇప్పుడు. ఓకేనా, ఈ పుంజు గురించి చెప్పా కొంచెం.
అన్న? కాకి పెట్టమారన్న, ఒరిజినల్ కాకి పెట్టమారన్న. 23 దాకా హైట్ ఉంటుంది, 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. వెయిట్ వచ్చేటప్పుడు 4 కిలోల దాకా ఉంటుంది అన్న.
ప్రైజ్ అనా?
6,500 చెప్తున్నాను, 6,000కి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకేనా, ప్రైజ్ వచ్చి అయితే మనకి 6,500 అయితే చెప్తున్నారు అనమాట. ప్రైజ్ వచ్చేసి అయితే మనకి లాస్ట్ ఫైనల్ వచ్చేసి మనకి 6,000 అయితే ఫైనల్ అని చెప్తున్నారన్న ప్రైజ్ వచ్చి అయితే. ఓకేనా, మనకి పుంజు అయితే చూడడానికి అయితే బాగా కనబడుతుంది అనమాట స్క్రీన్లో అనేది అయితే. దీని గురించి డీటెయిల్స్ అడుగుదామన్నా. అన్న, దీని డీటెయిల్స్ చెప్పా కొంచెం.
అన్న అబ్రాస్ మైలాలోకి వస్తుంది అన్న. 23 పైన హైట్ ఉంటుంది, 23 ఉంటుంది హైట్, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హైట్ ఉందన్న.
ప్రైజ్ ఎంత పడుతుందన్న మనకి?
అన్న 6,500 చెప్తున్నాను, 6,000కే ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకేనా, ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి 6.5 అయితే చెప్తున్నారన్న. 6,000 అనేది అయితే ఫైనల్ ప్రైజ్ అని చెప్తున్నారు అన్న వచ్చి అయితే మనకి. ఓకేనా. ఓకేనా, మనం చూస్తున్నాం కదా చూడండి, ఇది అయితే మనకి మంచి భలే కనిపైతే కనబడుతుంది అనమాట స్క్రీన్ పైన అయితే. దీని డీటెయిల్స్ కూడా అడిగి తెలుసుకుందాం. అనేది దీని డీటెయిల్స్ చెప్పా కొంచెం.
అన్న కాకి డాగ అన్న రంగు వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది, 16-17 నెలలు వయసు ఉంటుంది, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. కాకి డాగ ఈ మీదంతా పచ్చ కాకి ఈకలు ఉంటాయన్న.
ప్రైజ్ ఎంత పడుతుంది అనేది?
అన్న 6,500 చెప్తున్నాను, 6,000కి ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకేనా, ప్రైజ్ అనేది చూసారు కదా, 6,500 అయితే చెప్తున్నారనమాట. ప్రైజ్ వచ్చేసి అయితే 6,000 అయితే ఫైనల్ అని చెప్తున్నారనమాట దీన్ని. ఓకేనా, ఈ పుంజు అయితే మనకి బాగా కనబడుతుంది అనమాట వీడియోలు అంటూ. దీని డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం. అన్న, దీని డీటెయిల్స్ చెప్పా.
అన్న ఎర్ర నెమలి పెట్టమారన్న, 23 పైన హైట్ ఉంటుంది అన్న, 24 దాకా హైట్ వస్తుంది, సంవత్సరం వయసు, 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైజ్ ఎంత పడుతుంది అనేది?
అన్న 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకేనా, ప్రైజ్ విషయానికి అయితే చూసారు కదా, 7,000 అయితే చెప్తున్నారనమాట. 6,500కి అయితే లాస్ట్ ఫైనల్ ప్రైజ్ అని చెప్తున్నారన్న. ఓకేనా. ఓకేనా, మనకి ఇక్కడైతే కింద అనేది
ఓకే
ఓకేనా, మన కింద అయితే 3 పుంజులు అయితే కనబడుతున్నాయి అనమాట. ఈ పుంజు డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం. అన్న, దీని డీటెయిల్స్ చెప్పా కొంచెం.
అన్న 3 పట్టాలన్న, మంచి డబుల్ బాడీ పట్టాలు, మంచి సైజులన్న, మంచి రంగులన్న. ఒకటి పాల అబ్రాసు, ఒకటి నల్లకట్ట అబ్రాసు, ఒకటి వచ్చేటప్పటికి అబ్రాసు కక్కిరన్న.
ప్రైజ్లు ఎంత పడుతున్నాయి ఇట్లా?
అన్న ఒక్కొక్కటి ఏదైనా 6,000 అన్న. మీకు నచ్చిన గుంజి తీసుకున్నా, మంచి సైజులు అన్న, అన్ని సైజులు మంచి డబుల్ బాడీ పుంజులు అన్న.
ఓకేనా, ప్రైజ్లు అయితే మనకి ప్రైజ్లు అనేది అయితే మనకి 6,000 నుంచి చెప్తున్నారన్న. ప్రైజ్లు వచ్చి అయితే ఈ మూడిట్లో మనకి.
ఏ రంగు అయినా తీసుకున్నా, మీకు నచ్చిన రంగు తీసుకున్నా.
ఓకేనా. ఓకేనా, ఈ పుంజు చూడండి మనకి ఎంతలా కనబడుతుందో మనకి వీడియోలు అంటూ. నిజంగా చెప్పాలంటే ఇది బాగుంది మనకి పుంజు అనేది అయితే. దీని డీటెయిల్స్ అయితే అడుగుదాం మనం. ఓకే, దీని డీటెయిల్స్ చెప్పా.
అన్న ఇది నెమలి కక్కిరన్న, ఇది కోడి నెమలి, కోడి నెమలి అన్న రంగు వచ్చేటప్పటికి 20 దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక 11 నెలలు పట్టా పిల్ల, మంచి వాటన్న, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న?
4,500 చెప్తున్నా, 4,000కి ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 4,500 అయితే చెప్తున్నారన్న. లాస్ట్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే మనకి 4,000 అయితే చెప్తున్నారు.
4,000
ఓకేనా. ఓకేనా, మన దగ్గరికి అయితే ఇంకో పుంజు అయితే వచ్చిందనమాట వీడియో ముందుకైతే. దీన్ని కూడా అడిగి తెలుసుకుందాం ప్రైస్. ఓకేనా, దీని డీటెయిల్స్ చెప్పా కొంచెం ఫస్ట్.
అన్న మహిళలోకి వస్తుంది రంగు వచ్చేటప్పటికి.
5000.
ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది రంగు అయితే మనకి బాగుంది అనమాట, వైట్ అండ్ బ్లాక్లో. దీని అయితే డీటెయిల్స్ అడుగుదాం ఇప్పుడు. అన్న దీని డీటెయిల్స్ చెప్పా కొంచెం.
అన్న తెల్ల నెమలి కక్కిరన్న, మంచి వాటం అన్న, 22 23 లోపల హైట్ ఉంటుందన్న, సంవత్సరం లోపల వయసు ఉంటుంది, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది.
ప్రైస్ ఎంత పడుతుందన్న మనకి ఇది?
4,500 చెప్తున్నా, 4000 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకేనా, ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 4500 అయితే చెప్తున్నారన్న. 4000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు. ఓకే అన్న. ఓకేనా, ఇంకా ఈ పుంజు కూడా వచ్చింది, దీని కూడా డీటెయిల్స్ అడుగుదాం. అన్న దీని డీటెయిల్స్ చెప్పవా?
అన్న గేరువాలోకి వస్తున్నారు రంగు వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది, 11 నెలలు పట్టాపిల్ల, 3 లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న మనకి ఇది?
4000 చెప్తున్నా, 3,700 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి 4000 అయితే చెప్తున్నారు. 3700కి అయితే ఇది ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారన్న. ఓకే అన్న. ఓకేనా, చూసారు కదా, మీకు వీడియో నచ్చుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మన అంతా ఎక్కువగా మార్కెట్లన్నీ తిరుగుతూ ఉంటాయి అనమాట. మన మార్కెట్ వీడియోస్ అంతా చాలా వస్తుంటాయి. ఓకేనా, మళ్ళీ వచ్చి వీడియోలో కలుసుకుందాం. Thank you అన్న.